మా వదిన సైకిల్ తొక్కుతుంది. స్కూటీ వచ్చింది, సైకిల్ తొక్కడానికి ఇబ్బంది పడుతుంది.
చాలా రోజులు అవుతుంది సైకిల్ తొక్కక. Yodha cycle గాలి ఉందా అనే ఎక్కుదూరా నన్ను ఎక్కించుకుందా?
కూతురు సైకిల్ తల్లి తీసుకొని కూతురు నడుచుకుంటున్నా.
రేగ్యాలకు వచ్చాము. ఈవినింగ్ అయింది, టైం వచ్చేసి 4 అయింది అనమాట. వాకింగ్ చేద్దామని చెప్పేసి మా వెంచర్లోకి అయితే వచ్చాము. ఎక్కడ చూసినా సరే రేగి పళ్ళు అయితే ఫుల్ కనపడుతున్నాయి. చూసారుగా, చెట్టు నిండా రేగ్యాలే. ఈ ఎండలు కొంచెం గడ్డి మొత్తం ఎండిపోయినట్టు అయిందండి. వర్షాకాలం అయితే చాలా గ్రీనరీగా చాలా అంటే చాలా బాగుంటుంది మా వెంచర్ అయితే. తొక్కుతున్నావా?
సైకిల్ రాదంటున్నాడు.
ఏంటంటే ఎక్కడ? ఈ వరకులో చూసాం కదా మనం. అక్కడికి వెళ్ళి రేగ్గాలు కోసుకొని ఇటు వద్దాం రా నడుచుకుంటూ. ఇటు ఏముండవు. వాళ్ళు ఇటు వస్తున్నారు వాకింగ్. ఇంకా మామిడికాయలు కాస్తాయి ఇంకొక 2 నెలలు అయితే.
చూసారు కదండి, ఇది ఇంద్రప్రస్థ అంట, your own Kingdom. ఆ పైన దాంట్లో గంట ఉంది.
ఇటన్నీ విల్లాస్ ఉంటుంది.
విల్లాస్.
అక్కడ పెళ్ళి ఉందంట, సెట్ వేస్తున్నారు అక్కడ. ఆ విల్లాలో ఎవరిదో పెళ్ళి. ఒక 1 మంత్కి రెంట్కి వచ్చారు నిన్ను అడగటానికి.
ఆహా! హుహు.
మొత్తం సెట్టింగ్ చేస్తున్నారు భారీ ఎత్తున అక్కడ.
ఎంత బాగుందో కదండి, సూపర్ ఉంది.
అటువైపు పార్క్ కూడా ఉంటుంది, అటు కూడా ఎక్సర్సైజులు చేయటానికి అవన్నీ.
హ్మ్. హ్మ్.
ఇంకా స్ట్రైట్గా అక్కడ ఆవు బొమ్మ కూడా బాగుంటుంది అక్కడ.
హుహు.
అననేలే.
చామంతి పూలు ఉన్నట్టే ఉన్నాయి దూరం నుంచి చూస్తే. ఇది.
ఇంక నూరు వరాల పువ్వులు.
హ్మ్.
అలానే వెళ్ళిపోయింది రేగ్గాయలు. ఇక్కడికి వస్తా నేను ఒక్కోసారి పూలు కోసపోవటానికి. ఎల్లో పూలు. ఇవి విష్ణు చక్రాలు అంటాం, ఏమో నందివర్ధనం పువ్వులు. ఇవి బాగున్నాయి నందివర్ధనాలు. ఇవి కొమ్మలే నాటుకుంటాయి అంట.
అవును,
ఒక కొమ్మ తీసుకెళ్తే వెళ్ళాడు. రేగ్గాయల కోసం
టవల్ తీసుకొచ్చాము, ఎందుకంటే అవి పైనుంచి రాత్రి కింద పడకుండా ఏరకోకుండా దొరకవు అని చెప్పేసి. లేను ఇక్కడే ఉన్నాయి కరెక్ట్గా.
పడుతున్నాయి కింద. రాలుపు గట్టి కొమ్మ పట్టుకొని.
కొన్ని చేదున్నాయి.
పచ్చివి చేదుండే, పండువి తీయ.
ఇవి.
అవి పచ్చివి నువ్వు తిని. ఓ రాలుపుతుంటే చూడు ఎన్ని పడుతున్నాయి పళ్ళు. పడ్డాయా టవల్లో? అన్ని కింద పడ్డాయి టవల్లో పళ్ళు. కానీ ఆడబడినాయి పెద్ద పెద్ద కాయలు. చెట్టుకైతే అన్ని పండ్లే. ఈ పూలు భలేగా ఉంటాయి, ఎల్లో పూలు అసలు చెట్టు నిండా పూస్తాయి. కొమ్మలే నాటుకుంటాయి అంటే ఇవి కూడా.
ఎటు పట్టాలి?
ఇడ్రా అబ్బా పండ్లు చూడండి. ఇటు పక్కన ఎల్లో కలర్ పువ్వు కూడా ఎంత బాగుందో.
ఏ టేస్ట్.
పెద్దగా ఉన్నాయి కదా రేగ్గాయలు. పూలు చూడండి ఎంత బాగున్నాయో. ఈ కొమ్మలు నాటుకుంటాయి అంటే ఒక కొమ్మ పీక్కిపోయి ఒక కొమ్మ తీసుకెళ్ళి
చిన్నప్పుడు స్కూల్ అయిపోగానే రెగ్గలకి వెళ్ళేవాళ్ళం. స్కూల్ వదిలిపెట్టంగానే
విజ్జి
అన్నీ పొత్తులో కోసుకునే వాళ్ళం. పొత్తులో అని అంటే అందరం కలిసి ఒక కవర్ నిండా ఏరుకొని ఇంటికి వచ్చిన తర్వాత పంచుకునేవాళ్ళం, కుప్పలు పెట్టుకునేవాళ్ళం అందరం. లేకపోతేనేమో గ్లాస్ తెచ్చి ఇంట్లో గ్లాసు కొలుసుకొని భాగాలు చేసుకునేవాళ్ళం.
కొలుసుకునేవాళ్ళు.
అలా చేసుకునేవాళ్ళం. అదే మనకి పల్లెటూరులో అయితే దొరుకుతాయిలే కానీ సిటీ వాళ్ళు అయితే వీటిని కళ్ళకద్దుకుంటారు. ఎందుకనంటే బండ్ల మీద కొనుక్కుంటారు కదండి, అవి ఒక్కరోజు అయిపోగానే మొత్తం పాడైపోతాయి. అట్టున్నా కూడా తినబుద్ధి అయి కొనుక్కుంటాం. కానీ ఇట్లా ఫ్రెష్ రెగ్గలు తింటుంటే బాగుంటుంది.
దగ్గు వస్తూనే ఉంది.
మొత్తానికైతే కాగితపు పూలు ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే వైటు, పింకు, అక్కడ స్టార్టింగ్లో ముద్ద కాగితపు పూలు, ఎదురుగా ఈఫిల్ టవర్ ఎంత బాగుందో కదా. ఏంటోదినా?
గునుగు పూలు కలర్ వేస్తారు కదా మనం బతుకమ్మ ఆడేటప్పుడు. ఇక్కడ గునుగు పూలు కలర్ ముంచుతారు కదా, అచ్చమైన గునుగు పూలు ఇవి.
బతుకమ్మ ఆడేటప్పుడు గునుగు పూలు యూజ్ చేస్తాం కండి బతుకమ్మలో. వాటిని కలర్స్లో ముంచుతారు కదా, కలర్ కలరు. ఇగో ఇదిగోనండి, ఇవే గునుగు పూలండి. ఇప్పుడు చెట్ల నిండా చేలల్లో మొత్తం ఉంటాయిలే కానీ బతుకమ్మ అప్పుడు అస్సలు దొరకవండి. చూడండి మొత్తం ఆ చేనంతా ఈ గునుగు పూలతోనే ఉంది. పత్తి చేనంతా గునుగు పూలతోనే ఉంది. చూడండి పూలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. వీటిని కాగితపు పూలు అంటారు.
ఇగో వీటిలో రెండు రకాలు, ఇదేం సింగిల్ సింగిల్, ఇదే ముద్ద,
అగో ఆడుంది చెట్టు. మీకు డిఫరెన్స్ చూపిస్తాను చూడండి.
ఇదే ముద్ద.
ఇదేమో ముద్దలాగున్నాయి చూడండి. అంటే ఇప్పుడు నేను చూపిస్తా, ఇదిగోండి, ఇదేమో ముద్దలాగుంది చూసారు కదా.
అది మన ముద్ద మందారలాగా ముద్దలాగా ఉంది.
మళ్ళీ మరి ఇందులోనే వేరే రకం కాగితపు పూలు చూపిస్తాను. బా ఏం కలర్ఫుల్ ఉన్నాయండి. ఇగో చూడండి, ఇవి వీటికి వాటి డిఫరెన్స్. ఈ ముద్దలాగున్నాయి, ఇవేమో వేటికి వాటికి ఉన్నాయి. ఇది డిఫరెన్స్. ఇది ఇలా పెట్టుకున్నా కూడా ప్లాస్టిక్ పువ్వు ఉన్నట్టే ఉంది కదా, కానీ అబ్బా ఏకదమ్గా ఉందండి. చూసారు కదా, చూసారు కదా వైట్. మా వదిన మేము అనుకున్నాం, మేము వీడియో తెస్తున్నా తెత్తదేమోనంటే అక్కడ కోసుకుంటుంది, అక్కడే తినేస్తుంది. బాగుంది వదిన, ఈ చెట్టే బాగుంది అన్న. బాగున్నాయి ఇవి. ఇవి మనకు పొలం పనులకి వెళ్ళినప్పుడు, పొలానికి వెళ్ళినప్పుడు చీరలకి డ్రెస్సులు బట్టి అంటుకుని ఎంత చిరాకు పుట్టాయో మొత్తం.
ఆముదం, వాటిలో ఆముదం ఉంటుంది, వాటిని ఎగరదు.
అసలు ఇంటికి వచ్చేసరికి అసలు తెలవపోయేది, ఏదో గుచ్చుకుంటుంది అనేసి చూసుకున్న తర్వాత తెలిసాయి కొన్ని కొన్ని అయితే. ఎంత తీసుకున్నా ఆడొక్కడి ఇంటికి పోయేసరికి ఆడొక్కడు ఉండిపోయాయి. గునుగు చూడండి, బతుకమ్మ అప్పుడైతే అసలుకి గునుగు ఎక్కువ దొరకదండి. ఈ చేలో మొత్తం గునుగు పూలే ఉన్నాయి.
అచ్చా.
పెట్టుకొని వండుకోవచ్చు మనం.
బాయ్ ఇది.
అవును.
ఎటు పోతున్నావ్? ఏయ్, ఏయ్.
అన్న జారిద్దానన్నది బాయిదా.
రా.
ఇంకో రేగు చెట్టు అన్న.
చిన్న గాబు.
సింగిల్ ఉంది అక్కడ రేగు చెట్టు.
పక్కన తోట.
రాలిపొద్దులే ఆగాల, గడ్డిలో పడితే కనపడవు.
కింద ఎద్దు. అబ్బా, రేగి చెట్టు చూస్తుంటే మొత్తం తినాలనిపిస్తుందండి. అక్కడి నుంచి ఇక్కడి వరకు వచ్చేసరికి నాలుగు గుట్టా పోయింది.
కానీ వాడు
తిని తిని ఉంది.
ఆనందం రాపోయినా.
చూడటానికి వ్యూ బాగుందనేసి వస్తా ఉన్నా.
ఈసారి
చూడండి, ఇటు మిరప తోట, ఇటు మిరప తోట, మధ్యలో దారి.
వర్షాలు లేక మిరప చెట్లు ఎదగలేదు, మిరపకాయ కూడా బాగా కాయలు ఇక్కడ చెట్లకి. నార్మల్ అయితే నా ఎత్తుండే మిరప చేను. ఇవి తేజకాయలండి, చాలా మందికి డౌట్ ఏం మిరపకాయలు అంటే ఇవి తేజకాయలు. చూడటానికి పొట్టుగా ఉంటాయి కానీ కారం మాత్రం సూపర్గా ఉంటుంది. ఇంకో మిరప చేనులలో బంతి చెట్లు వేస్తారు, కంపల్సరీగా బంతి పూలు వేస్తారు.
అగ్గ దిష్టి బొమ్మ.
ఏది ఏడా
అగ్గ కింద
కుండ.
మందు కొడుతున్నారు అనుకుంటా.
అమ్మ పాము.
కాయలు ఏరుతున్నారు, తోట ఏరుతున్నారు.
వెళ్దాం పా మమ్మీ.
దారి చూడు, దారి చూసి వాళ్ళు వీడియో చూసి ముందుకు దారి.
ఇగో ఆడ బోరుంది వదిన.
అక్కడ మందు కలుస్తున్నారు.
కర్ర తీసుకో అమ్మా, కర్ర తీసుకో మమ్మీ.
అది మనం కూడా దాంట్లో ఏరు వీడియో తీసుకోవచ్చు,
కూలుస్తాడా అంకుల్?
వీడియో తీసుకో.
రండి అంకుల్ మరి 9ంటికా?
ఇది వచ్చేసి మొత్తం మినుము. వీటిని ఇక మొత్తం ట్రాక్టర్తో తొక్కేసి మొత్తం వీటిని ఇట్లా తూర్పల్లాగా పోసేసి మొత్తం బస్తాలలో వేసి మార్కెట్కి తీసుకెళ్ళి అక్కడ రేటు ప్రకారం అమ్ముతారు.
వీడియో ఆఫ్ చేసా చెబుతా.
5 అవుతు 4:30 అయిందండి టైము. కరెక్ట్గా వీళ్ళు 5కి వెళ్ళిపోతారు మళ్ళీ ఇంటికి. మార్నింగ్ 10కి వస్తారు పొలంలోకి పనికి, తోటలు ఏరటానికి. ఈవినింగ్ మళ్ళీ 5కి వెళ్ళిపోతారు. ఇక్కడ పక్కన మిరప తోట ఉందండి. వాళ్ళు మిరపకాయలు ఏరుకొచ్చేసి ఈ పట్టాలు వేసేసి పట్టాల మీద ఎండపోసేసి ఈ మిరపకాయలలో తెల్లకాయలు అంటారు, అంటే తాలుకాయలు అంటారు. ఎర్రకాయలన్నీ నొక్కెళ్ళేస్తారు. వీటిలో తెల్ల తెల్ల మిరపకాయలని ఏరి పక్కన పెడతారు. ఆ కారం వేరే సపరేట్గా పెడతారు తెల్ల మిరపకాయలతోని, ఈ ఎర్ర మిరపకాయలతో కారం వేరే పడతారు. ఫోటోలు ఫోటోలు.
ఇలా అక్కడ ఆల్రెడీ అక్కడ తాలుగాయలు ఏరుతున్నారు. అక్కడ వాళ్ళందరూ కూర్చొని ఉదయం 10 దగ్గర నుండి సాయంత్రం 5 వరకు తాలుగాయలు ఏరుతారు.
హాయ్ అండి, welcome to VS family vlogs అండి. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా?
ఎలా ఉన్నారు? బాగున్నారా? మా తమ్ముడు వాళ్ళు మా మరదలు వాళ్ళు అయితే కలిసి ఒక కొత్త ఛానల్ అయితే పెట్టారండి. మీరు కూడా బ్లెస్ చేయండి. వాళ్ళ దాంట్లో కూడా మంచి మంచి వీడియోలు అయితే వస్తాయండి. మీ బ్లెస్సింగ్స్ ఉండాలి. మీరు కూడా ఈ ఛానల్ని ఆదరించండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మా వారికి ఇష్టం అనమాట ఈ నీళ్ళెగ్గు కూర. చికెన్ కన్నా మటన్ కన్నా కూడా ఈ నీళ్ళెగ్గు కూర అంటే ప్రాణం అనమాట.
వీళ్ళ తమ్ముడికి కూడా ఇష్టం అండి.
బాగా ఇష్టం.
కాకపోతే నాకు ఎన్నిసార్లు చేసినా కుదరలేదండి. చూసి ఈసారి ఇంటికి వెళ్ళిన తర్వాత నేను ట్రై చేస్తానని మా వదిన దగ్గర నేర్చుకుంటున్నాను. అన్నయ్యకి ఇష్టం, ఇటు వాళ్ళ బామ్మర్దికి ఇష్టం కాబట్టి
ఇద్దరికి కలిసి ఈరోజు ఇంట్లోనే మా తమ్ముడు వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి కూర అయితే చేస్తున్నాను. మా తమ్ముడు అంటున్నాడు, ఎన్నిసార్లు చేసి నీ కూర కుదరట్లేదు అక్క, నువ్వు బాగా చేస్తున్నావు అని అన్నారు. అందుకే ఈరోజు అయితే చేస్తున్నా, ఇద్దరు తింటారని. ఒక 4 ఉల్లిగడ్డలు అయితే తీసుకొని పొట్టు తీసేసుకొని నీట్గా కడిగి ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అలానే ఒక 4 పచ్చిమిరపకాయలు. ఉల్లిగడ్డలు అయితే బాగా ఘాటుండి కళ్ళంట నీళ్ళు వస్తున్నాయి. మా వారైతే ఎన్ని ఉల్లిగడ్డలు కోసినా కళ్ళంట నీళ్ళు చుక్కే రావు. నేను కట్ చేస్తే ఇంకా ఏడుస్తా. చూడండి నీళ్ళు వస్తున్నాయి కళ్ళమ్మటి. ఘాటు ఉన్నాయి ఉల్లిగడ్డలు. ఈ ఉల్లిగడ్డలు ఘాటు రాకుండా ఉండాలంటే ఉల్లిగడ్డలు పొట్టు తీసి డీప్ ఫ్రిడ్జ్లో ఒక 10 నిమిషాలు పెట్టేసి ఉల్లిగడ్డలు కట్ చేసుకుంటే ఘాటు రావండి. నేను అలానే చేస్తా ఒక్కోసారి. ఇప్పుడు టైం లేదని చెప్పేసి అమ్మటే కడిగేసి కట్ చేస్తున్నాను. కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకునే కట్ చేస్తాను నేను, అప్పుడు మనకి ఘాటు ఉండవు. ఉల్లిగడ్డలు మొత్తం నీట్గా సన్నగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. ఈ లోపు ఉల్లిగడ్డలన్నీ కట్ చేసుకున్నామండి.
మా వదిన లెక్క మాట్లాడాలంటే నాకు కొంచెం టైం పట్టిద్ది. మా వదిన ఏదో అందరూ అంటారు కానీ కెమెరా ముందుకు రావాలంటే కొంచెం బిడియంగానే ఉంది, భయం భయంగానే ఉంటుంది. కాకపోతే అలవాటు అయిపోతే ఎలానో చెప్పలేం. కానీ ఇప్పటి వరకు అయితే కొంచెం భయంగానే ఉంది మాట్లాడు.
ఫస్ట్లో అట్లే అనిపిస్తుంది. ఫస్ట్లో కొంచెం భయం అనిపిస్తుంది, మాట్లాడితే ఏమన్నా అనుకుంటారేమో అని భయం ఉండేది నాకు కూడా. తర్వాత అలవాటు అయిపోయి వాగుడికాయలాగా వాగుతుంది.
మీరందరూ సపోర్ట్ చేస్తే తప్పకుండా మీ కామెంట్స్తోని కొంచెం ఎంకరేజ్ చేస్తే నేను కూడా అలా మా వదినలా మాట్లాడడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు మీ అందరి కోసం ఒక చిన్న పొడుపు కథ అండి. తెలిస్తే కామెంట్లో ఆన్సర్ చెప్పండి. డాక్టర్ దగ్గరికి వెళ్తే లేదు అనేసి డాక్టర్ గారు చెప్తే మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. అదే రేషన్ షాప్ అతని దగ్గరికి వెళ్తే లేదు అనేసి చెప్తే రేషన్ షాప్ అతను చాలా బాధపడతాం. అదేంటిదో కామెంట్లో చెప్పండి.
పొట్టు కదా.
పొడుపు కథ.
చూడు చాకుతుంది.
ఇట్లా మా వదిన కోసిద్ది. వీళ్ళందరూ ఇలా ఎలా కట్ చేస్తున్నారని నేను కూడా నేర్చుకుని ఇలా పట్టుకొని ఇలా కట్ చేయాలని అలవాటు అయిపోయింది.
మీ వదిన నుంచి నువ్వు నేర్చుకున్నావు, మీ నుండి నేను నేర్చుకోవాలి.
కూర్చొని కట్ చేస్తేనేమో బద్ధకం అనిపించిద్ది. ఏదైనా గ్యాస్ దగ్గర నిల్చొని ఇలా ఫాస్ట్ కట్ చేస్తేనే నాకు పని ఫాస్ట్గా అయినట్టు అనిపిస్తుంది, వంట కూడా తొందరగా అయిపోయింది. అందుకే ఎక్కువ గ్యాస్ దగ్గర నిల్చొని కూరగాయలన్నీ కట్ చేసుకుంటా. అయిపోయినాయి, మొత్తం కట్ చేసుకోవడం అయిపోయింది. పెద్దది తీసుకుందాం
ముందుగా ఒక లైటర్ తీసుకోవాలండి. చూడండి ఎంత పెద్దగా ఉందో మా వదిన వాళ్ళ ఇంట్లో.
పెద్ద పొయ్యి
ఫస్ట్ స్టవ్ వెలిగించుకోవాలి. తర్వాత ఒక గిన్నె పెట్టుకోవాలి.
కళాయి అని పెట్టుకోవచ్చు. నేను ఈ గిన్నె మందంగా ఉందని చెప్పేసి ఈ గిన్నె అయితే పెట్టేసుకున్నా. దీంట్లో ఒక 3 పావులు ఆయిల్ అయితే వేసుకోవాలి. జలుబు చేసి వాయిస్ సరిగ్గా రావట్లేదు. 3 పావులు ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ అయితే వేడవ్వాలి. ఒకసారి మూత తీసేసి ఒకసారి కలుపుకోవాలండి. ఇంకొంచెం మగ్గాలి ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు ఆయిల్లో.
నువ్వు వేసుకోవా? ఎందుకు?
ఒకసారి మూత తీసి ఆయిల్లోనైతే ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు మంచిగా మగ్గాయి. ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకోవాలి. ఒక అర స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. దీంట్లో ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమైపోయినా కూడా మనకి నీసు వాసన అనేది రాదు ఈ కూర. ఒక 2 నిమిషాలు మగ్గనియాలి పసుపు వేసుకున్న తర్వాత.
తీసుకోవాలి. ఈ చిన్న చిన్న నేను చెబుతా.
మూత తీసుకొని కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు అయితే మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లో సాల్ట్ అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ ఉన్నరైతే సాల్ట్ వేస్తున్నా. సాల్ట్ నేను తక్కువ వేసాను.
పులుసు పోతాడుగా సరిపోద్ది, వాటర్ పోస్తాడు కదా. పువ్వు అంటున్నా.
ఒక 2 స్పూన్లు అయితే, ఇంకా 2 స్పూన్లు కొంచెం కారం ఎక్కువ వేసాను. అంటే ఇది మరీ కారం ఉండదు, మరీ కారం లేకుండా ఉండదు, సరిపోను ఉంటుంది. ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి.
కలిపేది నేనే.
కలుపు. ఒక 2 నిమిషాలు ఉప్పు కారం వేసిన తర్వాత మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత వాటర్ పోసుకోవాలి.
ఒక్క నిమిషం మూత పెట్టుకోవాలి.
మూత తీసుకోవాలండి. ఉప్పు కారం కూడా మగ్గిపోయింది. ఇప్పుడు నేనైతే ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే పోస్తున్నా. వాటర్ పోసి కలుపుకోవాలి. చాలామంది కూర చేసేటప్పుడు ఏంటంటే మంట ఎక్కువ హైలో పెట్టేసుకొని గుడ్లు వేయటం వల్ల కోడిగుడ్డు మొత్తం చిత్ర చిత్రగా అయిపోయి నీసు వాసన వస్తుంది. కాబట్టి ఈ వాటర్ పోసి ఒక పొంగు వచ్చేంత వరకు గ్యాస్ ఎక్కువగా పెట్టుకొని తర్వాత స్టవ్ తగ్గించిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. ఇప్పుడైతే ఒక పొంగు వచ్చే వరకు వాటర్ మరగనివ్వాలి.
నేను ఉల్లిగడ్డల పులుసు చేసా. అంటే చింతపులుసు పులుసు చేసా.
అది కోడిగుడ్డు పులుసు
కోడిగుడ్డు ఉల్లిగడ్డల పులుసు తోనే
చేయలేదా?
చేసా, కానీ రాలే, కుదరలేదు.
సరిగ్గా రాలేదంట.
మొత్తం అందులో కలిసిపోయేసి మిక్స్ అయిపోయింది అంతా.
అంటే స్టవ్ తగ్గియాలి ఎగ్స్ వేసుకునేటప్పుడు. చాలామంది ఎగ్స్ వేసిన తర్వాత కూడా స్టవ్ ఎక్కువ పెడితే ఏంటంటే గుడ్డ అంతా ఎడదట్టు ఊడిపోయింది. ఎగ్స్ వేసి స్టవ్ తగ్గించుకొని సన్నటి మంట మీద కోడిగుడ్డు లోపల ఉడుకుతుంది ఆ వాటర్కి. అప్పుడు ఎగ్ కా ఎగ్ ఉంటుంది.
కొబ్బరి చెట్టు, తాటి చెట్టు, ఇంకా కొబ్బరి తాటి చెట్లకి ఏది ఉంటుంది?
ఈత చెట్టు.
ఈత చెట్టు.
అనను ఏసిన మూడు పిలకలు.
బాగుంది.
ఇంకొకసారి అయితే మూత తీసి చూద్దామండి. ఒక 3 ఎగ్స్ అయితే తీసుకున్నా నేను. పులుసు అయితే మరిగింది చూసారా, వాటర్ అనేది ఇట్లా ఒకసారి పొంగు రావాలి. ఇప్పుడు స్టవ్ తగ్గించుకొని ఎగ్స్ని కొట్టి వేసుకోవాలి. పక్కన కొడితే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత గంటితో కలబెట్టొద్దు, ధనియాల పొడి గరం మసాలా ఏమి వేయద్దు. మూత పెట్టుకోవాలి, స్టవ్ తగ్గించుకోవాలి. సన్నటి మంట మీద ఈ కోడిగుడ్డు అనేది ఉడికింది. ఒకసారి అయితే మూత తీసి చూద్దామండి. చూసారు కదా, స్టవ్ తగ్గించుకోవటం వల్ల ఎగ్గు ఎటు చెదిరిపోకుండా గుజ్జు గుజ్జు అవ్వకుండా నేను 3 ఎగ్స్ వేసాను. 3 ఎగ్స్ ఇలానే ఉన్నవి, ఇంకేమీ వేసుకునే అవసరం లేదు. ఇంకొక 2 నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే నీళ్ళ ఎగ్గు కూర రెడీ అయిపోతుంది. నీసు వాసన అనేది కూడా రాదండి. ఇది 2-3 రోజుల వరకు ఉన్నా కూడా ఈ కూర అనేది అసలు పాడవ్వదు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చాలామందికి చింతపండు పడదు కదా పులుపు, అలాంటప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఇంకా మీకు ఇంకా వెరైటీకి కావాలంటే ఇందులో కొంచెం చింతపండు రసం పోసుకున్నా మనకి కోడిగుడ్డు పులుసులాగా కూడా అయిపోతుంది. చూడు, ఎగ్గుకి ఎగ్ కాయకి ఉంది.
ఏ ఎగ్గు ఎగ్గు.
చూసారు కదండి, నీళ్ళెగ్గు కూర అయితే రెడీ అయిపోయి కూర అయితే అయిపోయింది అనమాట. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మా తమ్ముడికి అయితే వేసి పెడుతున్నాను అనమాట. వచ్చినప్పుడల్లా మా తమ్ముడు మా ఇంటికి వచ్చినప్పుడల్లా ఆల్రెడీ కూర చేసే ఉంటుంది, అనుకోకుండా చేస్తామన్నమాట.
ఎప్పుడు చేసే ఉంటుంది వచ్చినప్పుడు కల్లా.
ఇంకా మా వారికి అయితే చికెన్ మటన్ కన్నా ఈ కూర అంటే చాలా చాలా ఇష్టం అని చెప్పేసి ఒక 4 రోజులకు ఒక్కసారే వండుతా. ఇంట్లో ఉన్నప్పుడు నేను వండుతా. ఆల్రెడీ అయితే ఇంట్లో ఆల్రెడీ అన్ని కూరలు ఉంటాయి. ఎప్పుడో ఒకసారి చాలా రోజులు అవుతుందని వండగానే వండి పెట్టేస్తే ఈ యొక్క కూర. ఇప్పుడు మా తమ్ముడు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను.
ఇస్తాను, నీకైనా అర్థమవుతుందా? నువ్వు జస్విక, నీవేం నువ్వు జస్వికానా?
మా తమ్ముడైతే తింటున్నారనమాట. టేస్ట్ ఎలా ఉందో చెప్తున్నారు. ఉప్పు కారం ఎలా సరిపోనుందా? మాటలు లేవన్నమాట.
ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి.
మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు.
చాలా టేస్ట్గా ఉంది, బాగుంది. నాకు కూడా చాలా ఇష్టం ఈ కూర అంటే. మక్క కాడికి వచ్చినప్పుడు మక్క చేస్తూనే ఉంటుంది.
వదిన చేసినట్టు కుదరదు. మళ్ళీ మా అక్క చేసింది నీకు మా అక్క లెక్క రాదనుకో. చిన్న చిన్న.
Okay
super.
ఎందుకు ఏడుస్తున్నావు?
Okay, bye.